హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ మనసా పలకవే ఎపిసోడ్ 24. నువ్వంటే చాలా ఇష్టం రా నాకు, చాలా ప్రేమిస్తున్నాను నిన్ను. I love you Siddhu, I love you so much Siddhu అని చెప్తుంది సాహిత్య సిద్ధుని హత్తుకొని. సాహిత్య నుండి ఒక్కో మాట వింటూ ఉంటే సిద్ధు మైండ్ అసలు షాక్కి గురైంది. అతడికి ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు. అది కలో నిజమో అనేది కూడా అర్థం కావట్లేదు. ఆమె స్పర్శ మాత్రమే బాడీకి తెలియడం తెలుస్తూనే ఉంది. కానీ అది అతడు ఫీల్ అవ్వలేకపోతున్నాడు. సాహిత్య ఏంటి, అతడిని ప్రేమించడం ఏంటి, అతడు పొరపాటు పడుతున్నాడా అని. కానీ ఇంకా సాహిత్య అతడి కౌగిలిలోనే ఉండడం చూసి సాహి అని పిలిచాడు మెల్లిగా. సాహిత్య సిద్ధు ఏమంటాడో అన్న భయంలో అతడు పిలిచినా కూడా అతడికి రెస్పాండ్ అవ్వలేదు. అతడిని జస్ట్ హగ్ చేసుకొని ఉంది అంతే. అతడు ఏమంటాడు అని ఆమెకు ముందే తెలుసు. అయినా అది యాక్సెప్ట్ చేయాలి కాబట్టి సైలెంట్గా ఉంది అతడి మాటకి పలకకుండా. ఆమె ఏం మాట్లాడకపోవడంతో మళ్ళీ పిలిచాడు సిద్ధు సాహిత్య అని. అంది. ఎందుకిలా మాట్లాడుతున్నావు సాహి? ఇప్పుడు నువ్వు మాట్లాడిందంతా అబద్ధమే కదా? జోక్ చేస్తున్నావా నాతో అన్నాడు సిద్ధు. నీతో జోక్ చేయడానికి చాలా విషయాలున్నాయి సిద్ధు. ప్రేమ విషయంలో, నా లవ్ విషయంలో జోక్ చేస్తానని ఎలా అనుకుంటున్నావురా? నేనేమైనా పిచ్చిదాన్నా నా ప్రేమ విషయంలో జోక్ చేయడానికి? నిజంగా నా మనస్ఫూర్తిగా చెప్తున్నాను సిద్ధు. నెల రోజుల్లోనే నీ మీద ప్రేమ పుట్టింది అంటే ప్రేమ పుట్టడానికి సంవత్సరాలు ఏళ్ళు అవసరం లేదు. కొన్ని క్షణాలు మాత్రం చాలు. ఏదో బుక్స్లో ఉన్న కవితలు, రీల్స్లో వచ్చే కవితలు చెప్తున్నాను అని అనుకుంటే నేనేం చేయలేను. నా మనసులో ఉన్న మాటలు మాత్రం నీకు చెప్తున్నాను సిద్ధు. I love you. నువ్వు నాకు కావాలి. ప్లీజ్ నా లవ్ని యాక్సెప్ట్ చేయొచ్చు కదా అంది. ఎందుకు సాహిత్య చాక్లెట్ అడిగినట్టుగా అలా లవ్ యాక్సెప్ట్ చేయమని అడుగుతున్నావు? నిజంగా నీకేమైనా పిచ్చా? నువ్వెక్కడా, నేనెక్కడా? సిటీ పిల్లవి, ఎందుకు నాలాంటి వాడిని కోరుకుంటున్నావు చెప్పు అని అడిగాడు సిద్ధు. నీలాంటి వాడిని అంటే నీకేం తక్కువ సిద్ధు? చదువు లేదా, సంస్కారం లేదా, ఏది లేదు, జాబ్ లేదా చెప్పు? నువ్వేం జాబ్ లేకుండా లేవు కదా. నీ ఉద్యోగం నువ్వు చేస్తున్నావు. దాన్ని నేను తక్కువగా చేయను, చూడను. నువ్వు ఏ పని చేసినా, అసలు ఏ పని చేయకపోయినా, నువ్వెలా ఉన్నా కూడా నాకు నచ్చేవాడివే ఏమో. నువ్వు కావాలి అనిపిస్తుంది సిద్ధు నాకు. నెల రోజుల్లో నువ్వు నన్ను చేసిన గారం, నువ్వు నన్ను చేసిన ప్యాంపర్, అంతకంటే ఎక్కువ ఏడిపించావేమో కానీ నాకు అవేమీ కనిపించలేదు. ఎందుకో నాకు నీ తోడు కావాలి అనిపిస్తుంది సిద్ధు. ఇక లైఫ్లో నీ అంత బాగా నన్ను ఎవరూ చూసుకోలేదు సిద్ధు. నువ్వు తప్ప నన్ను ఎవరూ బాగా చూసుకోలేరేమో అన్న ఒక ఫీలింగ్ పుట్టేసింది నాలో. నువ్వు నమ్మినా నమ్మకపోయినా I love you Siddhu. ఈ ఫీలింగ్ మాత్రం నా ప్రాణం పోయే వరకు ఉంటుంది. ఈ సాహిత్య ప్రాణం పోయినా కూడా నా లవ్ మాత్రం నీకే సిద్ధు.
నా ప్రాణం పోయినా నిన్నే ప్రేమిస్తూ ఉంటా. అది ఎందుకు అంటే చెప్పలేను. ఒకసారి ఫిక్స్ అయ్యాను కదా నా ప్రేమంతా నీకే అని. ఇక అది నా జీవితాంతం కూడా ఉంటుంది. నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అని సాహిత్య చెప్పగానే 2 నిమిషాలు సైలెంట్గా ఉన్న సిద్ధు తనని దూరం జరిపి, ఇదంతా వర్కౌట్ అవుతుంది అనుకుంటున్నావా? అస్సలు వర్కౌట్ అవ్వదు. పైగా నువ్వెక్కడా నేనెక్కడా? నీకు నాకు లవ్ సెట్ అవ్వదు సాహిత్య. పైగా నువ్వంటే నాకు ఆ ఫీలింగ్ అస్సలు లేదు. జస్ట్ ఫ్రెండ్గా అనుకున్నాను నిన్ను. అంతే తప్పితే నీ మీద ప్రేమ అనే ఫీలింగ్ నాలో లేదు సాహిత్య. కాబట్టి ఇవన్నీ కుదరవని తెలిసినా కూడా నా మీద ప్రేమ పెంచుకోవడం అది నీ పిచ్చితనం అవుతుంది తప్పితే మంచిది కాదు అది అని నీకు కూడా తెలుసు. నువ్వు ప్రేమించడం నీకు మంచిది కాదు అని మీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరని తెలిసి కూడా నన్ను ప్రేమించే సాహసం ఎందుకు చేశావు సాహిత్య? నా వైపు నీ మనసు మళ్ళిన రోజే దాన్ని చంపేసుకుంటే ఇదంతా ఉండేది కాదు కదా. ఎందుకు ఇక్కడి వరకు తీసుకొచ్చుకొని ఇప్పుడు ఇంత సఫర్ అవుతున్నావు? పైగా నాకు కూడా చెప్పావు. నీ లవ్ని నేను యాక్సెప్ట్ చేస్తానని ఎలా అనుకున్నావు సాహిత్య? నువ్వు నా ఫ్రెండ్వి మాత్రమే. అంతకన్నా ఎక్కువగా నేను ఎప్పుడూ ఊహించుకోలేదు, ఊహించుకోను కూడా. నువ్వెప్పటికీ నా ఫ్రెండ్వి మాత్రమే అవుతావు సాహిత్య. ఈ ప్రేమలు దోమలు మనకు సెట్ అవ్వవు. మీ ఇంట్లో చూసిన సంబంధాన్ని చేసుకొని హాయిగా లైఫ్ని లీడ్ చేయి సాహి. అంతే తప్పితే ఇవన్నీ కుదరవు. నా మీద లవ్ని చంపేసుకోవాలి నువ్వు అని నిర్మొహమాటంగా చెప్పగలను. ఎందుకంటే అది కుదరదని నీకు నాకు బాగా తెలుసు. ఎందుకు జరగని వాటి గురించి ఆలోచించి నీ మెదడు పాడు చేసుకుంటావు చెప్పు. ఇంకొకసారి నా గురించి ఆలోచించకు. నీకు తోడుగా ఉంటాను ఒక ఫ్రెండ్లా. నీకేది కావాలన్నా అది చేస్తాను. అంతే తప్పితే ఫ్రెండ్ అన్న బార్డర్ నేను దాటలేను సాహిత్య. ఇది మాత్రం అర్థం చేసుకో. ఒకవేళ నేనే నా బౌండరీస్ దాటి నువ్వు నా ప్రేమలో పడేలాగా నేను ఏదైనా బిహేవ్ చేసుంటే మాత్రం సారీ సాహిత్య. ఇంకొకసారి నీకు చొరవగా కూడా ఉండలేను. నన్ను క్షమించు సాహి. నువ్వు బాధపడేలాగా నేను ఏదైనా చేసుంటే. ఈ లవ్ అనేది ఏదైతే ఉందో మనకి సెట్ అవ్వదు సాహిత్య. కాబట్టి ఆ లవ్ అనే పదాన్ని చెరిపేసేయ్ నా పైన. అర్థమైందా? నీకు మంచి భవిష్యత్తు ఉందిరా. ఇలా నన్ను లవ్ అంటూ అదంటూ చెప్పి నీ లైఫ్ని పాడు చేసుకోకు. ఎందుకంటే నువ్వు లవ్ చేస్తున్నావన్న విషయం మీ ఇంట్లో తెలిస్తే ఏమవుతుందో నాకన్నా బాగా నీకే తెలుస్తుంది. నన్నే కాదు నువ్వెవరిని లవ్ చేసినా కూడా మీ ఇంట్లో ఏం జరుగుతుందో నీకు తెలుసు కదా అన్నాడు సిద్ధు. అంటే ఎవరు ఏదో అంటారు అని చెప్పి నా ప్రేమని కాదు అంటున్నావా సిద్ధు అని అడిగింది సాహిత్య. అప్పటికే ఆమె కళ్ళల్లో నుండి కన్నీళ్లు జారిపోతున్నాయి. సిద్ధు ఆమె ప్రేమని ఒప్పుకోడు అని సాహిత్యకి ముందే తెలుసు. అయినా కూడా పిచ్చి మనసు అతడి వైపుకు వెళ్ళింది. అతడు కాదు అని ఆన్సర్ వస్తుంది అని తెలిసినా కూడా ఆమె ప్రేమ చెప్పింది. ఎందుకంటే అది ఇప్పుడు చెప్పుకోలేకపోతే తను ఎప్పుడూ చెప్పుకోలేదని కూడా తెలుసు. కానీ మనసు అట్టడుగు పొరల్లో ఎక్కడో ఒక చిన్న ఆశ, సిద్ధు నా ప్రేమని ఒప్పుకుంటే బావుండు అని.
కానీ అది జరగదని తెలిసినా కూడా పిచ్చి మనసు దానిపైన ఆశ పెట్టుకుంది చూడండి. అది నిజంగా చాలా ఘోరంగా ఉంటుంది. ఎవరికో భయపడి నీ ప్రేమను కాదు అని చెప్పే అంత పిరికివాడిని కాదు సాహిత్య నేను. ఒకవేళ నిజంగా నేను నిన్ను ప్రేమించేవాడినే అయితే ఆ భగవంతుడు దిగి వచ్చినా కూడా నిన్ను నా నుండి దూరం చేయలేరు. చెప్తున్నాను కదా సాహిత్య, నిన్ను ఎప్పుడూ నేను ఆ ఫీలింగ్తో చూడలేదు. నువ్వు నా జస్ట్ ఫ్రెండ్వి అంతే. ఈ నెల రోజుల మన పరిచయానికి ప్రేమ అనే పేరు పెట్టి మన ఫ్రెండ్షిప్ని పాడు చేయొద్దు సాహిత్య. ఇక ఇంట్లోకి వెళ్ళు. ఈ విషయం గురించి ఆలోచించి బుర్రపాడు చేసుకోకు అని చెప్పి సిద్ధు అక్కడి నుండి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాడు. ఇంకా ఉంది.